వర్షిన వర్షితనైతే తీసేయాలనుకుంటున్నా. ఎందుకంటే వర్షితననే కాదు సోనని కూడా తీసేయాలనుకుంటున్నా. కాకపోతే సోనం అయితే ఈడ లేదు. ఇప్పుడు వద్దు, మీరు వద్దు వద్దు, కొన్ని రోజులు అయితే ఆరికన్ స్పందన కూడా తీసేస్తాం ఎట్లాగో. నేను ఆల్రెడీ అన్నకు కూడా చెప్పేసిన,
నువ్వు ఉంటా అంటే కాదు కదా,
నేను మాట్లాడుకుంటా అన్నని విలువ అయితే
వస్తుండు అన్న వస్తుండు మాట్లాడుతున్నా, ఒక ముచ్చట నీ కూడా చెప్పాలి, సబ్స్క్రైబర్స్ కూడా చెప్పాలని చెప్పి చెప్తుండు.
నేను చెప్పే నేను చెప్పేసుకున్నా అన్నకు ఆల్రెడీ, అన్న వద్దన్నా అని చెప్పేసి, అన్న కూడా ఓకే అన్నాడు.
సోనా వీళ్ళందరూ చేసేదే మాస్టర్ ప్లాన్. నేను చెప్ నేను మాట్లాడుతున్నా అనిపిస్తలేదు నీకు?
సోనం మాస్టర్ ప్లాన్ ఏం తల్లి
కొట్టకు కొట్టకు Varshitha.
ఆగు, వచ్చినాకనే నేను పోతాను, అదంతా కాదు.
ఇంటలేదు అప్పటి నుంచి అదే మాటలు మాట్లాడుతుంది.
నేను విన్నాను.
ఏదో ఏదో ఒకటి మాట్లాడండి. వన్ టు ఫైవ్ క్లోజ్ చేసేయండి.
ఏమైనా తప్పు చేస్తే చెప్పండి, ఇట్లా ఏం లేకుండా పంపించొద్దన్న నన్ను ప్లీజ్ అన్న.
వచ్చే
నన్ను పోతే నువ్వు నా మెడ మీకే లేదు అన్న, నాకు తెలియదు,
లేగో అట్లా లేగో,
Varshitha ఇట్లా పిచ్చి పిచ్చి లెక్కలు చేయొద్దు Varshitha.
పట్టిందా లేవా?
కూర్చోక అట్లా లేగో,
నాకు తెలియదు అన్న.
అరే నువ్వు కింద ఎందుకు కూర్చుంటున్నావు Varshitha?
ఏ నువ్వు మాట్లాడకన్నా, ఎడికైనా పోతే నా పీక మీద ఇట్లా వండి ఎడికైనా బండి
అరే
లేగో అట్లా కూర్చో.
ఎక్కిచ్చేసేయండి.
So welcome back to Pareshan boys one.
So welcome back to Pareshan boys one.
So రోజు వీడియో వచ్చేసి ఏంటంటే, సో రోజు వర్షిన వర్షితనైతే తీసేయాలనుకుంటున్నా. ఎందుకంటే వర్షితననే కాదు సోనని కూడా తీసేయాలనుకుంటున్నా. కాకపోతే సోనం అయితే ఈడ లేదు, బయటికి వెళ్ళింది అనమాట. సో అందుకే ఈరోజు వర్షితని తీసేయాలని డిసైడ్ అయిపోయినా. ఎందుకంటే నాకు దీనివల్ల చాలా క్లాషెస్ అండ్ చాలా రూమర్స్ వస్తున్నాయి. ఎట్లా అంటే మేము ఏదైనా చేసేది కంటెంట్ కోసమే, కాకపోతే బయట ఏమనుకుంటారు, అందరు రియలే అనుకుంటారు. అంటే స్కూల్లో అయినా కానీ మా ఫ్యామిలీలో అయినా కానీ బయట ఎవరైనా సబ్స్క్రైబర్స్ వాళ్ళు వీళ్ళు కలిసినా ఎవరైనా తెలిసిన వాళ్ళు కలిసినా కూడా నిజమే అన్నట్టు వేరే మాట్లాడుకుంటారు.
నేను నిజమేనా అని అడుగుతా,
సో అందుకని చెప్పేసి తీసేస్తున్నాను అనమాట. నాకు వద్దు, ముందు ఎట్లా చేస్తుండే ఒట్టి మొగల మొగలం ఎట్లా చేస్తుండేనో ఇప్పుడు అట్లనే చేద్దామని చెప్పి మేము డిసైడ్ అయిపోయాం అనమాట. ఆల్రెడీ అన్న కూడా చెప్పేసిన, అన్న కూడా ఓకే అన్నాడు, వస్తుండు. సో ఇప్పుడైతే అర్చనకు ఫోన్ చేసి వర్షితని పిలిపించి, ఇగో ఎందుకు చెప్తున్నా అంటే మీకు ఏదున్నా చెప్తాము పక్కా, ఏది చిన్న విషయం ఉన్నా కూడా మీతో షేర్ చేసుకుంటాం అనమాట.
అందు గురించి కెమెరా పెట్టేసి మీకు అందరు.
సో అట్లా అని చెప్పి ఇది కూడా చెప్తున్నాము. ఆ varshitha పక్క అయితే అడుగుతుంది రీజన్ ఎందుకు తీసేస్తున్నావు అని అంటే, నాకు వద్దు ఇవన్నీ వద్దు వీడియోలల్లో మాకు కొంచెం ప్రాబ్లం అవుతుందని చెప్పేసి చెప్తే ఇక ఆమె ఏమంటుందో ఫస్ట్ అయితే నేను ఆమె అర్చనకు ఫోన్ చేసి ఆమె తెమ్మంటా. హలో ఏడా
హలో, మా ఇంటికాడ
జర varshitha వాళ్ళ ఇంటికి పోయి ఆమె ఎత్తుక పట్టుకరాగా,
ఏడికి ఎందుకు
ఈ ల్యాండ్స్కేప్ కాడికి జర ఒక వీడియో ఉంది జల్దీ రమ్మని. వీడియో అంటే తీసేస్తున్నాయి ఆమె, అయిపోయింది.
వర్షితనా?
ఇప్పుడు ఆమె తీసుకొని రావాలి ఆడికి. సరే సరే,
జల్దీ రా, జల్దీ వస్తావు.
వస్తున్నా ఇప్పుడు, బయలుదేరి వాళ్ళ ఇంటికి పోతా, పోయేసి వస్తా.
A few minutes later.
So ఇప్పుడైతే నేను అప్పుడే ముందే చెప్పిన, అంటే ఈ వీడియో స్టార్ట్ చేయక ముందుగా చెప్పిన అనమాట. అన్నకు ఫోన్ చేసి అన్న ఇట్లా ఇట్లా వద్దు, ఇక మనం ముందు లేక ముందు ఎట్లా చేసుకుంటున్నా ఇప్పుడు కూడా అట్లనే చేసుకోమన్నా, ఎందుకంటే నాకు కూడా ప్రాబ్లం అవుతుంది, నీకు కూడా ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే అన్న కూడా చాలా ఎఫెక్ట్ పడుతుంది, అంటే చిన్నపిల్లల్ని ఇట్లా పెట్టి అది అడుగుతుర్రు, అన్నను కూడా అడుగుతుర్రు నిజమా అని చెప్పి, అన్న కూడా గలీజ్ అనిపిస్తుంది అని చెప్పి ఇక వద్దని చెప్పి.
అడుగుతుర్రు అన్న గుట్ట బయట.
ఎందుకంటే మేము ఏం చేసినా కంటెంట్ కోసమే చేస్తాం, కంటెంట్ కోసం చేస్తే ఏమైంది అది బయట రియల్ అనుకుంటారు.
అట్లా అందరు అట్లా అనుకుంటలేరు.
సో అట్లా అని చెప్పి నేను ఇక వద్దు అవన్నీ సెట్ కావు, మనకు ఫ్యామిలీలో కూడా ఇంట్లో ప్రాబ్లం అవుతుందని చెప్పి ఇక లైట్ తీసుకున్నా. అందుకే చెప్పి ఇప్పుడు సో వర్షితనైతే తీసేస్తున్నాం. నెక్స్ట్ సోనం వచ్చినాక సోనంతో కూడా తీసేస్తాము చెప్పేసి.
హాయ్ కట్టనా, ఏమైంది షూట్ అన్నారు, అప్పుడే కెమెరా ఆన్ చేసిర్రు.
చూడు కాదు
కెమెరా ఆన్ చేసి చెప్పేస్తుర్రు. బయట మనము నవ్విస్తున్నాము, బయట కంటెంట్ చేస్తున్నాం కదా, నవ్వించడము మనం వీడియోస్ కోసం ఏది చేసినా కూడా బయట రియలే అనుకొని అన్న కూడా సతాయిస్తారు.
ఏమంటారు చెప్పు కదా నాకు, నేను చెప్పా
Babbu గుటంగా చాలా అందరు నిజమే అనుకుంటుర్రు.
అన్నకెందుకు సతాయిస్తారు? నిజం అనుకుంటే మనకేం ఫరక్లే, మనం చేసేటట్టు మనం చేస్తాం
మన
వీడు
వీడియోలు.
అది అట్లా అనుకుంటలేరు వాళ్ళు.
అట్లా వద్దు ఇక, నువ్వు కూడా ఇంట్లో కూర్చో అవసరం లే.
కొంచెం సబ్స్క్రైబర్స్ కూడా ఇంటికి వచ్చి
ముందు మేము ఎట్లా చేసుకుంటుండే వీడియోలు అట్లా చేసుకుంటున్నాం, నువ్వు కూడా కూర్చో ఛానల్ లెక్క.
ఎందుకు Babbu నువ్వు అట్లా వేయకు, నన్ను ఎందుకు తీసేస్తావు?
అంటే నువ్వు ఒక్కదానివే
అయినా
ఆహా నొక్కనైనా కాదు వద్దు ఇక, మేము ముందు ఎట్లా చేసుకుంటుండే అట్లా చేసుకుంటాం అంటున్నాము.
అంటలేడు,
ఇప్పుడు వద్దు, మీరు వద్దు వద్దు, కొన్ని రోజులు అయితే ఆరికన్ స్పందన కూడా తీసేస్తాం ఎట్లాగో. నేను ఆల్రెడీ అన్నకు కూడా చెప్పేసిన,
నువ్వు ఉంటా అంటే కాదు కదా.
నేను మాట్లాడుకుంటా అన్నను విలువ అయితే.
వస్తుండు అన్న వస్తుండు మాట్లాడుతున్నా, ఒక ముచ్చట నీ కూడా చెప్పాలి, సబ్స్క్రైబర్స్ కూడా చెప్పాలని చెప్పి చెప్తుండు.
నేను చెప్పే నేను చెప్పేసుకున్నా అన్నకు ఆల్రెడీ, అన్న వద్దన్నా అని చెప్పేసి, అన్న కూడా ఓకే అన్నాడు.
అరే ఏంటి Babbu ఇది, ఇన్ని రోజులు చేయించుకున్న వీడియోలు అంతా అయిపోయిందా?
ఎన్ని రోజులు చేయించుకున్నారు అంటే కంటెంట్ అమ్మా
కంటెంట్స్ అవి
అదే కంటెంట్ అయితే ఏంది ఇప్పుడు? ఎవ్వరనుకుంటే నువ్వెందుకు చేస్తావు? ఎవరు మాటలు అనుకుంటే నువ్వెందుకు చేస్తావు నన్ను?
నాకు. అరే మా ఇంట్లో మా ఫ్యామిలీ మా స్కూళ్ళలో మొత్తం ప్రాబ్లం అవుతుంది నాకు.
నాకు కూడా ప్రాబ్లం అవుతుంది, వస్తలేనా నేను మళ్ళా ఇన్ని రోజులు?
వద్దు అవసరం ఎవరు ఎందుకు ఎందుకు ఇద్దరికి ప్రాబ్లం ఎందుకు అని చెప్పి గమ్మున ఉండమంటారు ఇంట్లో.
నాకు ప్రాబ్లం లేదు, అర్థమవుతుందా? సరేనా?
తరాలిక పాడుకోవా తండ్రి బిడ్డగా.
అయితే అన్నతో చేసుకుంటాను నేను,
అన్నతో నువ్వు ఒక్కదాని ఎట్లా చేస్తావు?
అన్నతో వద్దు ఇక, చాలు మస్తు అయిపోయిన వీడియోలు ఇంకెన్ని చేస్తారు, చాలు కూర్చోరు ఇంట్లో.
చేసుకుంటా, నా ఇష్టం. నువ్వు చెప్పడానికి రోజు అసలు ఏదో ఒకటి బాధ పెడితేనే ఉంటావు నువ్వు.
సరే నేను ఎవ్వరు
నువ్వు ఇది
ఏంది బాబు కాదు. సో ఫ్రెండ్స్ వరుస వచ్చేసి ఇదే లాస్ట్ వీడియో అనమాట. ఇప్పటి నుంచి అయితే వీడియోలో రా.
బబ్బునే మస్తు కొడతా, అర్థమవుతుందా? సోనం చెప్పిందా నీకు?
సో
ఆమె కూడా తీసే
చెప్పి పంపించిందా?
ఆమె కూడా అరే చెప్తుంది, ఆమె కూడా వెళ్ళిపోతుంది ఒక టూ డేస్ అయితే. అప్పుడు లేదు కాబట్టి ఆమెను విలువలే.
ఆమె తీసినాక నన్ను అంటుంటాయి నీకు.
ఓహో, ఇది భలే ఉంది అబ్బా.
అరే
ఉండదా నీకు ఓకే కదా?
అంటే తీయనీకి నువ్వు ఓకే, నువ్వు వెళ్ళిపోనీ.
అరే అట్లా కాదన్న, ఆమె చెప్పి
నువ్వే అంటున్నావు కదా ఆమెను
అరే మరి
పంపించిందా?
తీసేసినాక నన్ను తీసేయను, ఇద్దరు తీసేస్తా అంటుండు కదా.
ఆమె చెప్ ఆమె చెప్పి పంపించిందా అని చెప్పు.
నాకు నాకు అనిపించింది, నేను అన్నకే చెప్పినా, నువ్వెవరు మళ్ళీ నాకు చెప్పనీకి.
అంటే ఇప్పుడు సోనంని నెగిటివ్ చేస్తలేరు, ఇప్పుడు నన్ను నెగిటివ్ చేస్తారు ఈడ.
నెగిటివ్, అరే నెగిటివ్ పాజిటివ్ కాదు ఈడ.
అరే నేటి కాదమ్మా, ఇంట్లో కూర్చోరమ్మా అంటే
నేను కూర్చోను,
అరే
నెగిటివ్ అంటారు.
నాకు ప్రాబ్లం లేదు, అర్థమవుతుందా? నీకు ప్రాబ్లం ఉంటే నువ్వు ఇంట్లో కూర్చో.
ఇట్లా నాకైతుంది.
ప్రాబ్లం నీకు కాదు Varshitha, మొత్తం ఛానల్కి, అన్న వాళ్ళకి, బబ్బుకి, అందరికి అవుతుందని చెప్తుండు.
అదే రీజన్ ఉంటుంది కదా, ఏంది
చెప్తుండు రీజన్
రీజన్ ఏం చెప్పాలా, బయట మనం ఏది ఇప్పుడు వీడియోలో ఏది చేసినా కంటెంట్ కోసమే చేస్తున్నాం, కాకపోతే బయట అందరు నిజం అనుకుంటారు, నాకు అది నచ్చుతలేదు.
కంటెంట్
కరెక్టే కదా?
ఎందుకు నచ్చదు మళ్ళీ? సిక్స్ ఇయర్స్ నుంచి మీరు చేస్తలేదా?
ఇప్పుడు
ఓరు
చేస్తలేరా మీరు?
అప్పుడు ఇట్లాంటి కంటెంట్లు చేయలేం మేము.
ఇట్లాంటి కంటెంట్ చేయలే కదా అప్పుడు, అయితే వద్దంటున్నా.
ఇప్పుడు చేస్తున్నాం కదా, వీడియోలు అయితే పోతున్నాం కదా, ఎందుకు
ఇప్పుడు పాత వీడియోలే వేసుకుంటామంటున్నాం మేము.
కాదు Varshitha,
చేసుకుంటారు?
ఎందుకు ఉంటుంటా మాట్లాడుతున్నా నేను, ఏమంటున్నా, ఇంట్లో కూర్చో అప్పుడప్పుడు పిలుస్తాం కావాలంటే, డైలీ రాక ఎట్లా డైలీ వస్తలేరు, సాటర్డే సండేనే వస్తారు మీరు.
అదే ఒక ప్రూఫ్ చూపి. సరే సరే, ఒక ప్రూఫ్ చూపి చూపి ఏమనుకుంటున్నా అన్నారు కదా
ఏమని?
అరే ఇంటికాడికి వచ్చి
బయట వాళ్ళు.
అరే వీడియోలలో కామెంట్లు చూడు ఒకసారి.
మాట్లాడుతున్నారు అంటే
చూసినా నేను రోజు, మమ్మీ కూడా చూస్తుంది.
మరి చూసి, అరే మరి చూసాను.
Varshitha నువ్వు ఇక్కడ కొట్లాడిని నువ్వు ఎందుకు కొడుతున్నావు?
అరే కొట్లాడి కంటే ఎందుకు పిలిచిండు మళ్ళీ, ఎందుకు చాలా నుంచి పంపారు నన్ను అంటుంటే
కొట్లాడడం కాదు, ఆడేమంటుంది తెలుసా, అరే మనం ఎంటర్టైన్మెంట్ కోసం చేస్తున్నాము, నవ్వి నవ్వించని చేస్తున్నాము, ఆడ అందరు వేరే అనుకుంటారు, నిజంగా ఏదో తప్పుగా అనుకుంటారు, అన్న పేరు ఖరాబ్ అవుతుంది, దానికాడ వద్దంటుండు. నీ మీద ఏదో కక్ష పెట్టుకొని నీ మీద కోపం పెట్టుకొని కాదు.
సరే నిన్ను ఓడగల బయట నిజమని చెప్పి ఎవరు అడగలే,
ఎవరో సోనం చెప్తాను, ఎవరో చెప్తాను,
ఎవ్వరు అడగలే.
నన్ను అడిగిర్రు, అందుకు వద్దంటున్నా.
ఇంకో నాదైతే తప్పు లేదు, నేను పోను. రేపు వీళ్ళందరూ చేసే మాస్టర్ ప్లాన్, సోనా వీళ్ళందరూ చేసేదే మాస్టర్ ప్లాన్. నేను చెప్ నేను మాట్లాడుతున్నా అనిపిస్తలేదు నీకు?
సోనం మాస్టర్ ప్లాన్ ఏం తల్లి
కొట్టకు కొట్టకు Varshitha.
ఆగు, నాది తప్పు లేదు, నేను పోను.
వాని మీదకు
ఈరోజు ఈయనే కూర్చుంటా, రేపు సోనంకి టిస్ట్ ఇచ్చేదాకా నేనైతే పోను ఈ నుంచి. చాలా ఈయనే కూర్చుంటా నేనైతే.
పోకు, వీడియో ఆపేస్తాం. చేయాలి మేము చేసేది మేము కదా వీడియోలు.
ఆపే, ఎవరికి కావాలా మళ్ళీ వీడియో?
కూసో కూసో పోకు.
ఆపే,
ఇగో ఇట్లా చేయలే వీడు ఏంది మరి, ఎందుకు ఎందుకు కొడుతున్నా?
మళ్ళీ నువ్వెందుకు లేపుతున్నావు?
నేను ఎప్పుడు లేపినా, ఎప్పుడు లేపినా?
ఇంకో నాకు ఇట్లా చేస్తే నాకు చెప్తున్నా తప్పు లేదు కదా, నేను పోనన్నా.
ఎవరు కొట్టిర్రు ఇప్పుడు?
తప్పుంటేనే నొప్పుకుంటే ఏదైనా.
అరే తప్పు కాదు,
తప్పు గిప్పు అని మాట్లాడతలేరు.
నాకు పాప నేను చెప్ప వాళ్ళకి కొడితే అర్థమవుతుందా?
తప్పు కాదంటే మళ్ళీ తప్పు అంటది, బయట కలిసి అనుకుంటుర్రా అమ్మా అంటే.
అది గలీజ్ అనుకుంటే మనకేంది
నా అరే నాకు ప్రాబ్లం అయితే నీకు కాదు.
ప్రాబ్లం అయితే ఇట్లా కూర్చోను.
నాకు తెలియదు, నేను ఈడనే కూర్చుంటా పో, నాకు తెలియదు.
కూర్చో.
అరే ఇంత సిద్ధి చేస్తాం Varshitha?
అరే సిద్ధం కాదన్నా, సోనం వల్లనే మీరు అంత ఇట్లా చేస్తున్నారు, అంతా చెప్పి పంపించారా
సోనం అరే మేము
అరే
మీరు?
సోనం వల్ల మనం ఎందుకు చేస్తాం రా?
సోనం ఎందుకు చేస్తుంది?
నాకు తెలియదు, నేను కూర్చుంటా.
అరే రేపు ఆమెను కూడా తీస్తా అంటుండు కదా.
ఆమెను కూడా తీసేస్తా.
రేపు ఆమెకు టిస్ట్ ఇచ్చేదాకా నేను పోను, ఆమెను తీసేస్తారా అప్పటిదాకా నేను పోను, అర్థమవుతుంది?
ఏం టిస్టు
నేను
Varshitha నీ మాట నేను అలాంటి కాదు కదా Varshitha.
నాను ఓరు చెప్పనకే వందిని రూబాబేనే.
ఏ నువ్వెవరి మీద చూపిస్తున్నావు అయితే?
Varshitha ఆడు ఇంకో ఇంకో అది కాదు అది కాదు Varshitha, ఆడు నీ మీద కోపంతో తీస్తా
ఓ స్టార్టింగ్ వచ్చినప్పుడు ఎట్లుండి, ఇప్పుడు ఎట్లా, అందుకే తీసేస్తున్నాం మేము.
నాకు తెలియదు, నేను ఈయన కూర్చుంటా.
అని చెప్తలేడు కదా. ఆడు ఒక రీజన్ చెప్పిండు కదా, ఎందుకు ఇంత జిద్దు
సరే ఓని సావని
అరే తెలియదు,
చేస్తున్నావు నువ్వు? మళ్ళీ ఈడ వదిలేసిపోతే
అయితే ఓనికి నువ్వు తీసుకొచ్చు, నేను నాకేం తీసుకురమ్మన్నా తీసుకొచ్చి నీ ఇష్టం.
నువ్వు తీసుకురమ్మంటే తీసుకొచ్చినావు కదరా. మరి మాట్లాడరా బే, ఆమె కూర్చో.
ఏ అట్లా అంత రూబా మాట్లాడతాడు వాడు మాట్లాడతాడు,
ఏ దించిరాపో పో.
రుబాబు కాదురా బే, ఇప్పుడు ఆమెకు అర్థం చేపించే వేళ అర్థం చెప్పి మాట్లాడు.
అరే అవసరం లేదు దించిరాపో. ఏ అమ్మా అరే దించిరాపో పో.
నేను ఈయన కూర్చుంటా, అర్థమవుతుందా?
ఎందుకు కూర్చుంటావు?
నేను జిడ్డు మీద ఉన్నా, ముందు పోండి నుంచి.
ఎందుకున్నావు జిద్దు మీద చెప్పు, ఎందుకున్నావు జిద్దు మీద?
మీరు సోనం ప్లాన్ అందరు వేస్తే నాకు తెలుసు
నీకు తెలుసా అది మేము సోనం
నీకు తెలుసా? నీకు ఎవరు
తెలుసు
చెప్పి సోనం చెప్పిందా నీకు?
చెప్పారు నీకు?
తెలుసు.
అరే నువ్వు అన్నకు చెప్పి తీసుకురావాలండే కదా, ఇదేం రా ఇంటలేదు ఇప్పుడు ఈ పిల్ల.
నాకేం తెలుసు ఇంత గాయాలు ఉంటుంది అని చెప్పి.
ఎవరిని అంటున్నా గయాలన్నా? మంచి మాట్లాడు, అర్థమవుతుందా Babbu? గయాలని ఎవరిని అంటున్నావు? చూసినావు నువ్వు?
మరి ఎందుకు ఇంత మొండి లెక్కలు చేస్తున్నావు?
ఆమంటే ఎవరు చేస్తారు?
నువ్వే చేస్తున్నావుగా,
ఏ పై పైకి వస్తున్నావు
వస్తా
చూడు బుజ్జి, చూడు బుజ్జి.
బాబు అమ్మా నువ్వు ప్లీజ్.
నేను చెప్తున్నా Babbu, నేను కొట్టేసా, అర్థమవుతుందా?
సరే కొడతా.
అన్నకు తెలుసా మొత్తం చెప్పు. అన్నకు తెలుసా?
వస్తున్నా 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 రాని వస్తున్నాడు పెద్ద పెద్ద మాట్లాడు ఇప్పుడు మాట్లాడు.
అన్నకు తెలుసా? రాని మాట్లాడతా. అరే మాట్లాడతా, నాకేంది భయం, మాట్లాడతా, నాకు నోట్లేదా?
ఏయ్ ఏయ్ ఏమే
తెలుసు అన్న నీకేం చెప్పినా అన్నా నేను?
అన్న చాలా నుంచి తీసేస్తా అంటుండు.
ఏమైంది వాడు వద్దంటుండు, మళ్ళీ అందరు వద్దు.
అన్న నేను మంచిగా ఈమె ఈమె పైన కోపంతో చెప్పినా ఏమంటుంది?
ఎందుకన్నా
నే
సోనం చెప్పి పంపించిందేమో
ఇన్నో
నీకని కాదు,
ఎవరు తెలుసా అన్న?
ఇన్నా అరే నా మాట విన్నానా? ఏమంటుంది? సోనని చెప్పి పంపించింది అందుకే ఇట్లా చేస్తున్నాడు అంటుంది.
అదే నువ్వు అని కాదు, సోనంని కూడా తీసేస్తారు.
సోనన్ని తీసినాకనేమో పోతుందంట.
ఇంకో అన్న ఆగే, రేపు సోనంకి తీసేదాకా నేను నుంచి పోనన్న, చాలా నుంచి పోను, ఇన్నే కూర్చుంటా నేను.
ఏయ్
ఏంది? అరే లేదమ్మా ఆమె ఈడ లేదు అని ఆమెకి లేకపోతే ఆ ఇద్దరిని పెట్టి అది చేస్తుండే.
ఆ ఆమె వచ్చింద కాదన్నా, ఆమె వచ్చినాక నేను పోతాను, అదంతా కాదు.
ఇంటలేదు అప్పటి నుంచి అదే మాటలు మాట్లాడుతుంది.
నేను నిన్నాను ఇన్ని రోజులు లేలే
రువాబ్ కాదు
నేనే ఏ
అన్న నేను వీడియోలు
చేసినావా అట్లా అంటలే నేను. నేను ఏమంటున్నా, వాడు వద్దు అంటున్నా అని ప్రాబ్లం అవుతుంది దీనివల్ల. ప్రా
వద్దండి,
అరే నీకు నేను బయట
ఇప్పుడు ఇదో
ఎందుకన్నా
పోతే నేను ఏం అడుగుతారు?
ఇదో కంటెంట్ గురించి మనం చేస్తున్నాం, కంటెంట్ గురించి మనం చేస్తున్నాం, కానీ బయట పోతే అది
అడుగుతలేరా నన్ను?
చిన్న పిల్లల్ని పెట్టుకొని చేస్తున్నారు.
అది వేరే అవుతుంది.
అదే చెప్తున్నా ఆయనకి,
ఇప్పుడు నేను అన్ని రోజుల నుంచి నేను లేకపోయినా కానీ ఇప్పుడు మీరు చేసే దాంట్లో నేను ఉంటానా? ఉండను. ఎందుకు నాకు అరే నేను ఉంటే అరే నువ్వు ఇట్లా నేర్పిస్తున్నావు ఏంది అంటారు. అందుకనే నాకు ఏడ మాట్లా ఇప్పుడు వాని ముఖం చూసి మీకు పెట్టుకున్నా, ఇప్పుడు మీరు అందరు ఉన్నారు కదా అని ఎంటర్టైన్మెంట్ గురించి చేస్తున్నాం, కానీ కొంతమంది వేరే వేరే తీసుకుంటారు.
బయట నిజం అనుకుంటుర్రు అంటే ఇంటలేదు ఈమె.
అది కూడా మా
ఆ సోనని చెప్పించింది మీ అందరి ప్లాను అని అంటుంది.
అదే నేను
అంటే కదా మరి అన్న చెప్పేది కూడా ఒకసారి అర్థం చేసుకో అన్న. నిజంగానే ఎంటర్టైన్మెంట్ చేస్తున్నాం కదా అన్న, ఎందుకని ఇట్లా టార్చర్
ఎంటర్టైన్మెంట్ బయట
నేను ఏమంటున్నా
చేస్తున్నావు?
రాంగ్ పోర్ట్రేట్ అవుతుంది.
అంటే రేపు తీసే వరకు నేను పోనంటున్నా అంత అన్నా.
You know
నేను ఏమంటా,
ఆమె లేదని
అరే ఆమె
ఇంత
నేను ఆమె వచ్చేదాకా పోనంటే అర్థమైతే నీకు అప్పటి నుంచి చెప్తుంటే
లేదన్నా,
నీకు ఇప్పుడు అన్న చెప్పిన విషయం
ఇదే
ఇగో మా ఛానల్లో ఏ అమ్మాయి కనిపించ, ఉట్టి బాయ్స్ ఛానల్ బాయ్సే ఉంటుంది, అర్థమైందా?
అర్థమవుతుందా
గర్ల్స్ అంటే గర్ల్స్ ఛానల్లో వేసుకోరు, గర్ల్స్ ఛానల్ కూడా బంద్ చేసేస్తాం మేము. గర్ల్స్ అసలు గర్ల్స్ పెడతలేం, దీనివల్ల మాకు చాలా ప్రాబ్లం అవుతుంది. ఇగో ఇంకోటి చెప్తున్నా, ఇప్పుడు తీసేసినా కూడా మీరు బయట పోయి మళ్ళీ తప్పు చెప్పడం అట్లాంటి పనులు చేయకండి.
నేను చెయ్యాను, ఎందుకు చేస్తాను నేను?
నాకు దీనివల్ల ఎందుకంటే
అయినా నాకేం అవసరం అని
అందరు ఎట్లనే అన్నారు.
అందరు ఇట్లానే అన్నారు.
వాళ్ళ బుద్ధి నాకు లేవు కదన్నా. మరి నువ్వు
అది వాళ్ళు కూడా సేమ్ మాట అన్నారు తెలుసా
దిశల్ని మార్చుకున్నా ఎలాంటి దారిలో.
ఇంకో చెప్తున్నా నేను,
సరే పంపి, అరే పంపిస్తే ప్రేమతో పంపి, లేకపోతే వద్దు, అర్థమైందా?
అన్న. నేను ఏ అన్నా
అన్న ఆమెను ఏమన్నా
అన్న? అంటే
కొడుతున్నా అన్న,
సబ్స్క్రైబర్స్కి చెప్పుకుంటుందేమో అని చెప్పి పిలిచి
ఆమె అన్న
మంచి చెప్తున్నా అన్న.
మాట్లాడేదానా.
సో గైస్ దీనివల్ల మాకు చాలా క్లాసెస్ వస్తున్నాయి. అంటే సో అంటే మీ చిన్నపిల్లలది మనం ఒక కంటెంట్ కంటెంట్ పర్పస్ చేసినాం. ఇగో వాడు పట్టుకొని వచ్చిండు అసలు వద్దు అంటే లేదు చేద్దాం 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 అని. అన్నా మనం ఏంది మనం చేసేది కంటెంట్ ఎంటర్టైన్మెంట్ చేయాలా మనం అది ఇది అన్నారు. కానీ అది రాంగ్ పోర్ట్రేట్ అవుతుంది. అంటే వాని స్కూల్లో కూడా ప్రాబ్లం అవుతుందంట, ఇంకోటి ఇంకోటి వచ్చేసి ఫ్యామిలీలో కూడా ప్రాబ్లం అవుతుందంట.
ఫ్యామిలీలా ఇంట్లో
సో వాడే తీసుకొని వచ్చిండు, వాడే వద్దు అని చెప్తుండు. దీంట్లో నా పాత్ర ఏం లేదు. సి మన మేము ఇద్దరం ఒకటి కదా అన్నట్టు ఒక డిసిజన్ మీద ఉంటాం. వాడు ఎప్పుడు ఏది చెప్పినా నేను కాదని చెప్పా. సో అట్లా అని చెప్పి నేను ఇప్పుడు కూడా వాడి మీదనే వదులుతున్నా. వాడు ఇన్ కేసు పెట్టుకుంటా అంటే పెట్టుకొని, నాకేం ప్రాబ్లం లేదు.
ఆమె వింటలేదన్నా, నేను అన్నతో మాట్లాడుకుంటాను.
వద్దన్నా
నేనైతే తప్పు ఉండండి, నేను ఏడికి పోనన్నా, నేను నిన్ను ఉంటాను ప్లీజ్ అన్న, కాలు పట్టుకుంటా.
ఆమె
నాకు
నేను చదువుకుంటున్నా అన్న, చదువుకొని సాటర్డే సండే వస్తున్నా
అలవాటు కూడా ఎందుకమ్మా.
అరే నువ్వు
కదన్న
సాటర్డే సాటర్డే
వస్తున్నావు,
మంచిగానే.
సో గైస్ ఇంకోటి, వీళ్ళకి స్కూల్లో ఎప్పుడు డుమ్మా కొట్టియలే, వీళ్ళు ఎప్పుడు డుమ్మా కూడా కొట్టలే. సాటర్డే సండేనే షూట్లు అవుతాయి, అవే వారం మొత్తం నడుస్తుంది. సో ప్రెసెంట్ అయితే ఇప్పుడు వాడొద్దు అంటుండు, మళ్ళీ రీజన్ వానికే తెలుసు. ఎందుకంటే ఈ ప్రాబ్లం ఈ ప్రాబ్లం అవుతుందని చెప్తుండు.
రీజన్ నీకు కూడా తెలుసు కదా అన్న.
ఇప్పుడు మా సోనంని కూడా రేపు రేపు నువ్వు కాల్స్ అంటే నువ్వు వచ్చి మిగతా
ఆమె లేదని చెప్పేది.
ఆమె వచ్చినాకనే పోతా అన్న నేను.
వీడియోలో నుంచో నువ్వు చూడొచ్చు. సరే నేను ఏమంటున్నా ఓకే, దానికి ఏం ప్రాబ్లం లేదు.
మీరు డైలీ వచ్చి షూట్ చూసిపోండి.
మేము ఏంటంటే ఉట్టి
ఎందుకు పోతాం, నేను ఉంటా అంటున్నా కదా, ఏమైతుంది బాబు ఇట్లా వేయకు
అరే వీడే
అరే ఇప్పుడు అన్న అంత మంచిగా చెప్తుంది కదా varshitha.
బాబు, మరి నువ్వు ఏడిపియకు నన్ను అన్న.
అన్న ఇది ఏందన్న మరి ఇది?
రోజు ఇది ఒక్కటి ఉంటుంది అన్న, ఖచ్చితంగా ఏడిపిస్తాను నన్ను ఏదో ఒక రోజు.
నాకు రిక్వెస్ట్ చేయి.
నేనైతే తప్పు లేనిది నేను పోను, నాకు అవసరం కూడా లేదు, నేను తప్పు లేదు ఏడి
నువ్వేమో మళ్ళీ తప్పు తప్పు అన్నారా నిన్ను?
varshitha అది కాదురా, నిన్ను తప్పు చేసిందని కాదు varshitha.
నేను అదే అంటున్నా, అదే మాట్లాడుతున్నా, అదే అంటున్నా.
తప్పు
ఇప్పుడు
సోనం వచ్చినాక తీసి చూసి మరి నేను పోను, ఆమె తీసేదాకా నేను పోను చాలా నుంచి చాలా.
కాదు, నీ తప్పు ఎందుకుంది?
ఇప్పుడు ఏంది వీళ్ళంతా ప్లాన్ చేసి అని చెప్పి అనుకుంటున్నా.
అవును
అట్లే అట్లుంటే ఆహా నేను అట్లుంటే నేను అట్లా మాట్లాడుతున్నా చెప్పు.
సోనము మెన్ని తీపిమని చెప్పి ఇప్పుడు నాకు చెప్పింది నేను చేస్తున్నా అంట.
నేను మాట్లాడుతున్నా, నేను ఎందుకు అంతగానే
అన్న, నువ్వు కూడా అంతకే ఉన్నా, నన్ను అందరు కలిసే చేస్తారు.
ఓ ఓ
Varshitha నువ్వు ఇప్పటి నువ్వు పది సార్లు అంటున్నావు తప్పు లేని నేను పోనని. నువ్వు తప్పు చేసినావు నువ్వు కూడా అనలేడా? అన్న ఏమంటుండు, నువ్వు తప్పు చేసినావు అంటలేడు.
ఈడ ఓవర్ అనలే, ప్రాబ్లం అయితేలే.
అక్కడ కొంతమంది తప్పుగా చూస్తుర్రు, తప్పుగా అంటుర్రు, అందరు అన్నం తప్పు అంటుర్రు, ఆయన తప్పు అంటుర్రు అనే కంటెంట్ వద్దంటారు. కానీ మీరు తప్పు చేసిర్రు, మీరు వెళ్ళిపోండి అని అన్న అన్నాడా? నువ్వు పది సార్లు ఎందుకు తప్పు చేయలే నేను పోనాను ఎందుకు అంటున్నావు నువ్వు?
అట్లా అనుకుంటే అప్పుడే ఎలగొట్టేస్తాడు.
ఏదో ఏదో ఒకటి మాట్లాడండి, వన్ టు ఫైవ్ క్లోజ్ చేసేయండి. వచ్చే
ఏమైనా తప్పు చేస్తే చెప్పండి, ఇట్లా ఏం లేకుండా పంపించొద్దన్న నన్ను ప్లీజ్ అన్న. నన్ను పోతే నువ్వు నా మెడ మీకే వెళ్ళిపో అన్న, నాకు తెలియదు.
లేవు అట్లా
అరే
Varshitha ఇట్లా పిచ్చి పిచ్చి లెక్కలు
లేవు
పిచ్చి పట్టిందా లేవా?
వేయకు Varshitha. నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు Varshitha ఇప్పుడు? నేను మేమేమన్నా ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
లేవు అట్లా అట్లా చేయక, ఏడవకు లేవు.
లేవు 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 ప్లీజ్, లేవకు లేవు అన్న ఏడుస్తుందన్నా.
అరే ఏం పెంటారా నాకు ఇది.
ఎన్ని రోజుల నుంచి చేస్తున్నా అన్న మరి నేను టార్చర్.
అన్న నేను ఎన్ని రోజుల నుంచి టార్చర్ చేస్తున్నా, నిన్ను కొడతలే కదా నువ్వు, ఆమె కొడతలేదా?
అరే ఇక్కడ కొట్టుడు ఎందుకు వచ్చింది Varshitha?
కొట్టుడు కాదు Varshitha, ఇదేందన్న మరి?
ఈడ Varshitha ఈడ వేరే ఉంది Varshitha.
లేవు అట్లా చేయకు, లేవు
మీరు పోతే నన్ను చంపేసి వెళ్ళిపోయినాడు కానీ నన్ను ఇలా ఏకండి మీరు.
అరే ఏడవ ఎందుకు ఏడుస్తున్నావు Varshitha?
ఓ అమ్మనే లేవు.
లేవు అట్లా ఏడవకు.
మీరు అందరు సోనం చెప్పింది ఇట్లా చేస్తారు.
మళ్ళా సోనం అంటావు ఏం Varshitha?
అరే పిచ్చి పట్టింది.
సోనం ఎందుకు చెప్పిస్తుంది? సోనం
ఆ సౌలు
నువ్వు అందుకే ఉన్నా ఎన్ని రోజులు సపోర్ట్ చేసినావు కదన్నా.
సపోర్ట్ నేను అన్న, అరే అన్న చెప్తుండు ఆడ బయట అందరు బ్యాడ్గా అనుకుంటుర్రు అని వాళ్ళకి చెప్పేమన్నా మరి.
తప్పు చేస్తే కింద కామెంట్ పెట్టిన సడన్గా ఇలా పంపించకండి నన్ను.
తప్పు కాదు Varshitha, ఎంటర్టైన్మెంట్.
ఆ మరి నువ్వుకే కొడుతున్నావు, వెళ్ళిపో మరి.
అరే అది కాదు, ఇంకో ఎంటర్టైన్మెంట్ కోసం చేస్తుంటే
ఇట్లా మాట్లాడితే మండుతలే, మంచిగా చెప్తున్నాము. అరే ఇట్లా
కాదు నువ్వు నన్ను కొట్టలేదా? కొట్టలేదు ఎప్పుడు?
ఇక పైకి పైకి వస్తారు. ఇదేంది మరి?
Varshitha Varshitha ఒక్క నిమిషం నేను
నేను చెప్తున్నా కొట్టలేదా?
ఓరు నీ ఎంత కొట్టు, నువ్వు కొట్టినదా కొట్టినా?
నువ్వు కొట్టినావు. నీ చేతులు ఎంత రఫ్ ఉంటాయి తెలుసా?
అవునా?
ఎంత పెద్దగా ఉంటాయి తెలుసా నీ చేతులు?
పో అడిగాను. ఓ మంచి చెప్తుంటలేదు మరి, ఏం చేయాలని ఇంకా ఉంటాయి మరి.
ఆ సోలం చేతులు ఎట్లుంటాయి తెలుసా? ఆమె మాటలు ఎట్లుంటాయి తెలుసా?
నువ్వు ఇట్లుంటే ఎట్లనే ఉంటాయి మరి, ఇంత మొండుకుంటే అందరు అందరు ఇట్లనే ఉంటారు నీతో.
ఆమె ఆమెని ఏదో సోనం
అరే
నన్ను
గురించి తీసినట్టు
పోవే
ఇంకా
చూపిస్తున్నావు మధ్య నువ్వు.
దించిరాపో అన్నాడు, దించిరాపో పో నాడు
రెచ్చగొడుతున్నా నన్ను.
Varshitha Varshitha
నాకు తెలియదు, నన్ను నన్ను చంపేసి
మరి ఇంకెంత చెప్పాలా?
నువ్వు ఏడవకు Varshitha.
వెళ్ళిపోండి ఎడికన్నా ప్లీజ్. నాకు తెలియదు,
లేవు అట్లా, ఏ కూర్చోకు అట్లా లేవు
అరే నువ్వు కిందెందుకు కూర్చుంటున్నావు Varshitha?
నాకు తెలియదు అన్న. ఏ నువ్వు మాట్లాడకన్నా ఎడికైనా పోతే నా పీక మీద ఇట్లా వండి ఎడికైనా బండి
అరే
లేవు అట్లా కూర్చో.
ఎక్కిచ్చేసేయండి.
సో గైస్
నాకు తెలియదు అన్న, నన్ను నాకు నేను చెప్తున్నా రేపటి దాకా నాకు బాగున్నా, ఏం చేయదు, నేను ఏడుకోను.
సరే వచ్చి ఖాళీ నుంచో, డైలీ ఎట్లా కలుస్తావు అట్లా కలువు, వీడియోలో ఉండకు.
అమ్మ అన్న నేను వీడియోలో ఉంటా అన్న.
అరే
Varshitha నువ్వు నిన్ను అన్నొద్దంటలేడు, ఆడ కొంతమంది బ్యాడ్గా అనుకుంటారు, వాళ్ళకి చెప్పు.
అయితే మనకేంది? నువ్వు అనుకుంటున్నావు అట్లా, మరి వాళ్ళని కూడా మనకేంది చెప్పు.
అన్న పేరు ఖరాబ్ అవుతుంది. నేను అనుకుంటలేను. ఇప్పుడు చూసే విధానం ఉంటుంది, కొంతమంది వేరేలా చూస్తున్నారు ఎంటర్టైన్మెంట్ చేస్తే.
వాళ్ళ మైండ్ అట్లుంది, మనం ఏం చేయలేము.
అదే అంటున్నా కదా, ఆ మైండ్తో అన్న పేరు ఖరాబ్ చేస్తారు, ఆయన పేరు ఖరాబ్ చేస్తారు.
ఆ మైండ్ వల్లనే మంచిగా ఉన్న మైండ్ కూడా ఖరాబ్ అవుతున్నాయి.
ఇప్పుడు సరే సోనంని తీసేస్తే వీడియోలు ఇట్లా కొట్లాటలు అయితే చెప్పన్నా చెప్పు.
అరే
ఎవరికి అట్లా అట్లా తీయాలి, మొక్కలు తీసి ఒకళ్ళకి పెట్టి ఒకళ్ళకి.
అరే అట్లా కాదమ్మా, ఇద్దరిని ఇద్దరిని తీసేస్తాం, ఇద్దరిని తీసేస్తాం, ఓకేనా?
అందుకని ఇద్దరిని పెట్టుకొని చెప్తున్నా నన్ను ఇట్లా సతాయించకు బాబు ప్లీజ్, నాకు తల వస్తుంది.
ఇద్దరిని తీసేస్తున్నాం.
ఏంద్రా ఇది తలకాయ నొప్పి నాకు.
మరి నాకేందన్నా ఇది?
నీకు మంచి ప్రేమతో చెప్పి అజయ్ ఇగో నా మాట అయిను, మీ మమ్మీతో మాట్లాడతాం కథం అయిపోతుంది.
అరే అన్న మంచి చెప్తుంటే కొట్టిందన్నా.
ఎవరితో మాట్లాడకన్నా నేను ఉంటాను.
మీ మమ్మీతో మాట్లాడతాం మేము.
ఏంది నువ్వు మాట్లాడేది మా మమ్మీతోనే? ఏంది నీది?
ఏంది మరి
వన్ ఫస్ట్ మంత్ మంచిగానే ఉండే, దాని తర్వాత ఇట్లా అయిపోయినా నువ్వు సోనం వచ్చినాకనే.
మాట్లాడరు మళ్ళా సోనం అంటదేమో. నువ్వు ఎంతసేపు ఆమె చేసింది ఆమె చెప్తేనే చేస్తున్నామని చూస్తున్నావు, కానీ నువ్వు కరెక్ట్ ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నావు varshitha?
నేను అర్థం చేసుకోవడం మాట్లాడుతున్నా, నాకు దిమాగ్ లేదనే మనిషిని కానా?
నీకు ఇంకో తప్పు కోరనుకుంటారు, వాళ్ళతో మాట్లాడు నువ్వు. ఈడ అన్న వాళ్ళు అంటలేరు నిన్ను, Babbu అంటలేడు ఏం.
ఇప్పుడు నన్ను చంపేసి మీరు అందరు నిమ్మలమే కదా.
అరే మళ్ళీ మేమెందుకు చంపుతాము, నువ్వు మేమెందుకు నిమ్మలం అవుతాము?
నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు తెలుసా?
ఛానల్
చూడనా
అయ్యో ఆగు, ఒక ఇగో ఎనభై సంవత్సరాలు ముసలోళ్ళు ఉంటారు చూడు, నీ మాటలు అట్లనే ఉన్నాయి.
అన్న మీరు ఇట్లా చేస్తురన్న నన్ను, మరి ఇట్లా చేస్తురన్న వీళ్ళు నన్ను.
ఏం చేస్తున్నామన్నా?
ఏం చేస్తారు? ఏ ఎక్కడ ఇస్తున్నావు ఇంద్రా?
ఎక్కిరిస్తున్నా అంటే మరి అప్పటి నుంచి చూస్తున్నా ఎట్లా వస్తుంది?
మళ్ళా
అవ్వట చూడు,
ఆడు ప్రాంక్ చేస్తుండు.
ఆడు కాదు అన్న.
అయ్యే నేనేడా చెప్తున్నారా? అది ఉట్టి అది చేసిన.
ఇట్లా ఇట్లాంటి హై లెవెల్ ప్రాంక్లు అన్నమే ఉంటాయి, నీకు తెలియదు ఏముంది
నాకేం తెలుసా, మేము ఆర్టిస్టులం. అరే నాకు తెలియదు, నేను ఆర్టిస్ట్ని. అన్న ఏమన్నా నేను చేసిన. అరే నాకు తెలియదు.
గుండు వాళ్ళకి కొడుతుంది, అర్థమవుతుందా?
ఉంటుందా ఇలా
నా దగ్గరకు వస్తే
గుండు వాళ్ళ కడతా.
నేనేం చేసిర్రు నాయన నీకు?
నేనేం చేయలే,
ఇగో
తల మీద కొడితే ఇంకా పొట్టి అవుతాను నువ్వు అయితే.
నేను పొట్టిగా ఉన్నా సరే, నేనేం చేస్తాను? నిన్నగా బండి మీద తీసుకొచ్చిన
ఇగో ఇదో ఇది ఈ ప్రాంక్.
అన్న నువ్వు కూడా అంతకే ఉన్నావు, అప్పుడే డౌట్ వచ్చింది రాగానే నాకు.
అరే ఈ ఇగో ఈ ప్రాంక్ సోనం మీద కూడా చేసాం, ఓకేనా? ఈక్వల్ అందరు అందరికి ఈక్వాలిటీ ఒకటి ఉంటుంది. రేపు సోనం మీద కూడా చేస్తాం.
చేసామా సోనమ్మ చేసామా?
చెప్పు
గాయ్స్ చూడండి ఇట్లా ప్రాంక్ చేసిరా నా మీద, తిట్టండి వీళ్ళందరినీ గలీజ్గా. వీళ్ళు ముగ్గురిని,
గలీజ్ చేసి ప్రాంక్.
ఎవరికి? సో చూసిరా
పొట్టాన్ని గుండాన్ని గలీజోన్ని.
వీరంతా ప్లాన్ చేసి పాపం
ఊరుగా అడిగాడు
నువ్వే
varshithaకి ఇట్లా చేసిరు.
మంచోళ్ళు.
అరే మళ్ళీ మీద వేస్తుండ్రా అన్నా.
అన్నా అన్నా
అన్నా ఈ లెవెల్ ప్రాంక్
తప్పురా,
పోనా నువ్వు.
అన్నా
ఒక చిన్న పిల్లని చూసి మీరు ఇట్లా చేస్తారా? రా సిగ్గులే తూరా మీ
సరే అన్న, సరే అన్న.
అన్నా ఈ
బతుకులు.
ఇంత పెద్దగా ఇరు కాదంటే తిరు.
అరే నువ్వు అన్న నమ్ముతున్నావు ఇప్పుడు అంటే అన్న చేయలే అమ్మా మీరు అంత పెద్ద
అయితే రియల్ గా తీసేస్తున్నాం అని చెప్పు.
రేపు సోరం సోరంకి వేద్దాం, రేపు సోరంకి వేద్దాం.
సోలంకి వేస్తామన్నా కలిసిపోయింది చూడు.
రియల్ రియల్ చేయన్న, రియల్ చేయి.
అన్న ఇంకో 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 సోనం వస్తుంది, ఆ సోనం పైన కూడా చేద్దాం.
రియల్ తీసేయమంటారా?
అయ్యా అలా లేని పంచాలు నీకు ఇట్టలు ఉంటాయి, లేని పంచాలు ఇట్టలు ఉంటాయి నీకు.
ఆ ఫిట్టింగ్ పెట్టాకరా అది ఇంకోటి అనగానే డక్ అంటారు, ఇది ఉన్నదానికే భరించలేకపోతున్నా.